tirumala శ్రీవారి భక్తుల సౌకర్యార్థం జూన్ నెలకు సంబంధించి ఆన్లైన్లో విడుదల చేయనున్న దర్శనం, ఆర్జిత సేవా టికెట్లు, శ్రీవారి సేవా కోటా వివరాలు విడుదల చేశారు. మార్చి పద్దెనిమిదవ తేదీ ఉదయం పది నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల లక్కీడిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. మార్చి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు సొమ్ము చెల్లించి టికెట్లు ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మార్చి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్ల కోటాను విడుదల చేస్తారు. జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జరగనున్న జ్యేష్ఠాభిషేకం ఉత్సవంలో పాల్గొనేందుకు మార్చి ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మార్చి ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లు, దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణం టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మార్చి ఇరవై మూడున ఉదయం పదకొండు గంటలకు srivanitrust దాతల దర్శనం, గదుల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దివ్యాంగుల దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై ఐదున ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. అదేవిధంగా మార్చి ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు tirumala తిరుపతిలోని గదుల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు tirumala తిరుపతిలోని శ్రీవారి సేవ కోటాను, అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవ కోటాను, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవ కోటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.